Hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ఫోర్ అయిపోయిందనమాట. లేచి వంట అయితే చేస్తున్నాను. నాని అని బర్త్డే కదా ఈరోజు, దేవునికి దీపం తొందరగా పెట్టాలన్నమాట. వాడు వెళ్ళేసరికి దేవుని మొక్కిపోవాలని చెప్పి తొందరగా లేచినాను. ఇక వంట వచ్చేసి ఈరోజు పులిహోర చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ మళ్ళీ ఏమన్నా తెచ్చుకుంటాం కదా, ఈ టైం కాడికైతే పులిహోర అయితే చేస్తాను అనమాట. ఇదిగో పులిహోరకి ప్రిపేరింగ్ చేస్తున్నాను. నాన్న వాళ్ళు వండుకున్నారు. తొందరగా వంట పులిహోర వంట చేసి బండలు గిండెలు మొత్తం రూమ్ అలా క్లీన్ చేసి బయట కడిగి ఇంకా నాన్న వాళ్ళని అయితే లేపుతాను. హీటర్కి నీళ్ళు అయితే పెట్టేసినాను. మళ్ళీ చల్లగా అయితే మళ్ళీ ఒకసారి హీటర్కి పెడతా, లేకపోతేనేమో ఇంకా అవే వాటర్ అయితే పోపిస్తాను. మొత్తానికి ఇంకా పోపు అయితే పెట్టేసినాను. ఇంకానేమో రైస్ అయితే కడిగి పెట్టేసినాను. ఇక నాన్న వాళ్ళు ఏమో పడుకున్నారు. ఇంకా నాని అని బర్త్డే కదా, చాక్లెట్ అయితే తెచ్చుకున్నాడు అనమాట స్కూల్ కాడ ఇవ్వడానికి. రెండు ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నారు. ఇదొకటి అదొకటి రెండు ఈ రెండు స్కూల్కేనంట తీసుకుని వెళ్తాడంట. ఇంకా నాని వాళ్ళని ఇక్కడ వండుకున్నారు కదా, వీళ్ళని లేపి ఇక్కడ మంచం మీద అయితే పండబెట్టి ఇదల్లా రూముల్లో క్లీన్ చేస్తాను. రూమ్ క్లీన్ చేసి బయట పోయి తొందరగా కడిగేసుకొని ఇంకా అది అంటాలకు టైం ఐదు అవుతుంది. ఇంకా లేపేస్తాను. వాళ్ళని లేపి తొందరగా స్నానాలు అయితే చేపిస్తాను.
కనయ్య కనయ్య ఓకనా నెక్స్ట్ అమ్మ అమలు పైన అనుకుంటురామా మమ్మీ కనా కనా పైన అనుకుందులేవు. నెక్స్ట్ పండు లేవు లేవు పైన అనుకుందులేవు ఒకసారి లేవు. హ్యాపీ బర్త్డే నాన్న. నాని happy birthday. లేవు పైన అనుకుందాం, బండల కింద దూడుస్తలేవు. దేవునికి దీపం పెట్టుకున్నాను, నువ్వు పోయేసరికి జాజ నూకి తోడు, సరేనా? జరగమ్మా నువ్వు కూడా. అన్నయ్యకి చెప్పు హ్యాపీ బర్త్డే చెప్పు. నిద్ర వస్తుందే? ఇంకా వీళ్ళైతే పడుకున్నారు కదా, బయట పోయి అంతా కడిగేసినాను అనమాట. కడప కడిగేసినాను. ఇంకా ఇదల్లా అక్కడ దాకా అయితే కడిగేసినాను. అయిపోయింది బయట అయితే పని. ఇంకా బయట కడిగేది అయితే అయిపోయింది కదా. ఇంక ఇంట్లో ఇప్పుడైతే బండలు అయితే తూడ్చేస్తాను. నాన్న వాళ్ళు పడుకున్నారు. బండలు తూడ్చిన తర్వాత వాళ్ళని అయితే లేపేస్తాను. తొందరగా స్నానాలు చేస్తే దేవునికి అయితే దీపం అయితే పెట్టేస్తాను అనమాట. ఇక స్నానాలు అయిన తర్వాతే మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. బాయ్. చూడండి ఫ్రెండ్స్, ఈ సామాన్లు ఉంటే కొన్ని తోముకొని అయితే వచ్చానమాట. ఇంకా బండలు అయితే తుడచలేదు, తుడచడానికి రెడీ అయితే పెట్టుకున్నాను. ఇక మా మమ్మీ అయితే లేచిందనమాట, ఐదింటికి లేచింది, కూర్చుంది అట్లే. ఇంకా మా మమ్మీకి ఇంకా బర్త్డేలు కానీ ఇంకా ఇంట్లో ఏమైనా స్పెషల్ డే అదే స్పెషల్ డే రోజు కానీ నిద్ర పట్టదు అనమాట. లేచి కూర్చుంది, పడుకోమంటే పడుకోవట్లేదు. పడుకో, నిద్ర వస్తలేదా? మజ్జుకుంటావా?
ఇట్లయితే కూర్చుందనమాట. నేనైతే తొందరగా బండలు అయితే తూడ్చేస్తాను. పెట్టు పెట్టు. ఇంకా దేవునికి అయితే ప్రసాదం అయితే రెడీ చేసినాను, పెడుతున్నాను అనమాట దేవునికి. ఇంకా రెడీ చేసినాను. ఇప్పుడు దేవుని దగ్గర పెట్టి టెంకాయ కొట్టాలన్నమాట. టెంకాయ కొట్టలేదు ఇందాక. ఇంకా మా ఆయన నువ్వు ఎలాగో ప్రసాదం చేస్తావు కదా, ప్రసాదం చేసి దేవునికి పెట్టే ముందు టెంకాయ కొట్టు అని చెప్పి టెంకాయ అయితే తీసుకొని వచ్చిండనమాట. దేవునికి ప్రసాదం అయితే పెట్టేసి ఇంకా టెంకాయ కొట్టేస్తే పూజ కంప్లీట్ అయ్యిద్ది. కడపకు పసుపు కుంకుమ నేనే పెట్టేశాను. ఇంకా ఇదిగో టెంకాయ తెచ్చిండనమాట. టెంకాయ ఇట్లా ఉంది, తీయాలి ఇప్పుడు ఇది. ఇక మొత్తానికైతే దేవునికి టెంకాయ కొట్టి ప్రసాదం అయితే పెట్టేశాను, కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు టెంపుల్కి అయితే రెడీ అవుతున్నాను అనమాట. నేను రెడీ అయ్యాను, పదా వెళ్దామని అనేసరికి మా ఆయన లేదు నేను రెడీ కావాలని అన్నాడు అనమాట. అంటే వెళ్దాం రెడీ కాకుండానే పడుకొని నన్ను ఇంకా కాలేదు ఇంకా కాలేదు టెంపుల్కి పోవాలి అని నా మీద అరిచాడనమాట. ఇప్పుడు నేను రెడీ అయ్యేసరికి తను నేను రెడీ కావాలంటున్నాను అనమాట. గిట్టు ఉంటుంది మా ఆయన దగ్గర. ఇంకా రెడీ అయినట్లే ఇంక మొత్తానికైతే టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. ఇక మొత్తానికైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఈరోజు గురువారం కదా, బాబా టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ పూజారి గారు ఉన్నారు, అర్చన చేయడానికైతే అడిగామన్నమాట, చేస్తానన్నారు.
గోత్రోద్భవస్య అనసూయమ్మ నామధేయస్య మహేంద్ర నామధేయస్య జ్యోతి నామధేయస్య ఇషిత్ కుమార్ నామధేయస్య మేఘమాల నామధేయస్య సహా కుటుంబానాం క్షేమ స్థైర్య అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థం సిద్ధ్యర్థం సిద్ధి వినాయక ప్రీత్యర్థం పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం దహనవనాది షోడశోపచారాల పూజాయాం కరిష్యే.
అనసూయమ్మ, మహేందర్, జ్యోతి, నిక్షిత్ కుమార్, మేఘమాల.
కలశస్యేమికే రుద్రాకంఠే విష్ణు సమాస్తః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్తః సప్తవేదో సామవేదో కలశాం సమాస్తః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు రూపేభ్యః. ఓం శ్రీ సాయి సద్గురుదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, హస్తయో ఆద్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి. ఓం వందే శంభో ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశుం నాపతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం శివరదం వందే శివం శంకరం. ఓం శ్రీ సాయి సద్గురుదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి.
ఇక మొత్తానికైతే దేవుని దర్శనానికి అయితే వెళ్ళేసి అయితే వచ్చాము. మేము అనుకోలేదు అర్చన చేపిద్దామని చెప్పి. అక్కడికి వెళ్ళేసరికి పూజారి గారు ఉన్నారనమాట. పూజారి ఉన్నారు కదా, అర్చన చేపిద్దామని మా ఆయన అనేసరికి సరేలే అని చెప్పి ఇంకా ఇద్దరం అయితే అర్చన అయితే చేయించామన్నమాట. ఇక మా ఆయనకు ఫుల్ ఆకలి అవుతుందంట. రాందాడే అన్నం అయితే పెట్టేశాను, తన అన్నం అయితే తింటుండనమాట. ఇక నాన్నగారి బర్త్డే కాబట్టి కంపల్సరీ వాడు ఉండేది ఉండింటే మంచిగా దర్శనం చేసుకుంటుండే ఇంకా. కానీ వాడు టెంపుల్కి అన్ని అనడం కంటే నేను స్కూల్కి వెళ్ళి చాక్లెట్లు పంచాలి మా ఫ్రెండ్స్కి, ఇంకా అదే నిన్న నుండి అంటుండ అనమాట. ఎందుకు వాని ఇష్టానికి కారణం అని చెప్పి ఇంట్లోనే దేవునికి దీపం పెట్టేసి వాడిని తొందరగా మొక్కిపించాను అనమాట. ఇక వాని పేరు మీద అర్చన చేపించి మేమైతే గుడికి అయితే వెళ్ళేసి వచ్చాము. ఇదనమాట. వీడియో నచ్చింది అనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ కటింగ్ బ్లాగ్ అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. బాయ్.